Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్. శానిటరీ కార్యాలయం ద్వారా ప్రజలు పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించుకోవాలని ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రకటించారు. అధికారులు 24/7 ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. శనివారం 44వ డివిజన్లో శానిటరీ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యాలయ సిబ్బంది ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటారని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పారిశుద్ధ సమస్యలను పరిష్కరించుకోవాలని అన్నారు. అధికారులు కూడా ప్రజల నుండి వచ్చిన సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో 44వ division corporator Mylavarapu Ratnakumari, zonal commissioner Keerthana, EE Samrajyam, sanitary inspector Venugopal, Mylavarapu Durgarao, Mallepu Vijayalakshmi, BJP NTR జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాము, బీజేపీ మండల అధ్యక్షుడు పచ్చిపులుసుల ప్రసాద్, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
34వ డివిజన్లో శానిటరీ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున శానిటరీ కార్యాలయంకి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. రేపటి నుంచి ఇక్కడ మన శానిటరీకి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ చేసి ఈ డివిజన్ వరకు మాత్రం డెఫినెట్గా 24/7 అందుబాటులో ఉండి బాగా పనిచేస్తారని చెప్పి, పని చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఏదన్నా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే ఆఫీస్ నుండి కూడా ఇక్కడ రిప్రజెంటేషన్ పెడతాం. ఒక నెల రోజుల్లో వాళ్ళ ద్వారా పెడితే కోఆర్డినేట్ చేస్తారు అందరికీ. ఆ విషయం ప్రజలందరికీ కూడా తెలియపరుస్తారు.
జరిగింది. అంతేకాకుండా ఇవాళ జిఎన్ఆర్ఎం స్కూల్ పరిధిలో ఉన్నటువంటి మన పిల్లలకి స్కూల్ కిట్స్ అంటే బుక్స్ కానివ్వండి, షూస్, టై, బెల్ట్, పుస్తకాలు ఇవన్నీ ఆయన చేతుల మీద అందజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఎంతో సక్సెస్ గా జరగడానికి సహకరించిన ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుతాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు సుజనా చౌదరి గారు 44వ డివిజన్ లో జిఎన్ఆర్ స్కూల్లో పిల్లలందరికీ కూడా స్కూల్ బ్యాగు, షూస్, అలాగే ఇంకేం కావాలో అందుబాటులో అవన్నీ కూడా వాళ్ళ సుజనా చౌదరి గారి చేతుల మీద వాళ్ళ పిల్లలందరికీ అందజేయడం జరిగింది. అలాగే ఇక్కడ శానిటైజర్ ఆఫీస్ ఒకటి సుజనా చౌదరి గారి చేతుల మీద ఓపెనింగ్ చేయడం జరిగింది. సుజనా చౌదరి గారు గెలిచాక ప్రతి ఒక్క డివిజన్ లో సమస్యల మీద దృష్టి పెట్టి పశ్చిమ నియోజకవర్గంలో రానున్న రోజుల్లో పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలి అని చెప్పి ఒక లక్ష్యంగా సుజనా చౌదరి గారు ఈ రోజు పనిచేస్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు ఉండగా ఒక నియోజకవర్గం ఎంత దరిద్రంగా తయారైందంటే అభివృద్ధి లేక, కానీ సుజనా చౌదరి గారు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థాయిలో మనం అభివృద్ధి చెయ్యాలి. పశ్చిమ నియోజకవర్గం అంటే చెప్పుకునేలాగా పలానా సుజనా చౌదరి గారు గెలిచారు, నియోజకవర్గం అభివృద్ధి చెందిందని చెప్పుకునేలాగా మోడల్ గా ఒక నియోజకవర్గాన్ని తయారు చేయాలని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్క డివిజన్ లో కూడా పర్యటించి సమస్యల మీద దృష్టి పెట్టి ఎక్కడేం కావాలో అన్ని కూడా సమకూరుస్తున్న ఒక గొప్ప నాయకుడు అని చెప్పి నేను తెలియజేస్తాను.